వచ్చే వర్షాకాలం నాటికి బుడమేరు వాగు సమస్యకు శాశ్వత పరిష్కారం చూపిస్తామని ఎంపీ కేశినేని శివనాథ్ అన్నారు. అజిత్ సింగ్ నగర్లో బుడమేరు వంతెన్ను ఎమ్మెల్యే బొండా ఉమా మహేశ్వరరావుతో కలిసి పరిశీలించారు. విజయవాడకు భవిష్యత్తులో బుడమేరు వాగు ముప్పు ఉండదని ఎమ్మెల్యే బొండా ఉమా స్పష్టం చేశారు.
విజయవాడలో వర్షం పడిందంటేనే భయానక వాతావరణం నెలకొంది. ఎందుకంటే గత సంవత్సరం అనుభవాలు ఈ ప్రాంతమంతా బుడమేరు నీటితో ముంచెత్తింది. మొన్న ఈ బుడమేరుకి ఎక్కడైతే గండ్లు పడుతున్నాయో ఆ ప్రాంతాన్ని అంతా కూడా రిటైనింగ్ వాల్ కట్టడం జరిగింది. విజయవాడ నగరానికి ముప్పు అంటే బుడమేరు వల్లే వస్తుంది. వచ్చే సంవత్సరం వర్షాకాల సమయానికి దీనికి టోటల్గా శాశ్వత పరిష్కారం వచ్చే విధంగా కృషి చేస్తాం. విజయవాడ నగర ప్రజలందరినీ ఒకటే కోరుతున్నా, భారీ వర్షాల సమయం, ఈ సమయంలో ఏదైనా అత్యవసర పనులుంటే తప్పితే బయటకు రావద్దు. ఎందుకంటే ఎక్కడికక్కడ ట్రాఫిక్ కూడా బ్లాక్ అవుతుంది.
గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల బుడమేరు కాలువ ఆధునీకరణ చేయకపోవటం వల్ల ఆ రోజు ఎగువ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ఖమ్మం నుంచి కానీ కృష్ణా జిల్లా ఎగువ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వరద బుడమేరు విజయవాడ నగరంలో ముంచెత్తింది. వెంటనే మేల్కొన్నటువంటి ఈ ప్రభుత్వం 3,000 కోట్ల రూపాయలు వెచ్చించి రిటైనింగ్ వాల్స్ కానీ, ఎక్కడైతే గండు పండియో అక్కడ రిటైనింగ్ వాల్స్, గేట్లు చేపించడం కానీ, దాదాపు 3 లక్షల క్యూసెక్కుల పై చెలుకు వాటర్ని కృష్ణా నదికి వెళ్ళటానికి ఎటువంటి అడ్డు లేకుండా ఈ ప్రభుత్వం ఈ సంవత్సర కాలంలో పూర్తి చేశాం. ఇవాళ బుడమేరు అనే ముప్పు విజయవాడ నగరానికి భవిష్యత్తులో రాదు, ఇప్పుడు కూడా రాదు. ఇంకా రాబోయే రోజుల్లో విజయవాడలోకి వచ్చే బుడమేరు కాలువను కూడా ఎక్కడున్నా పూడికలు అడ్డంకులు తొలగించి వాటర్ ఎంత వచ్చినా సరే విజయవాడ బుడమేరు ద్వారా విజయవాడలోకి ఎంత వాటర్ వచ్చినా ఏలూరు కాలువ ద్వారా కొల్లేరులోకి వెళ్ళిపోయే విధంగా చేస్తాం తప్పితే ఎక్కడా కూడా ఆగే ప్రసక్తి లేదు.